హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న prawns curry simple and టేస్టీగా, ఎంత సింపుల్ అంటే ఒక మంచి టీ పెట్టుకొని తాగినంత సింపుల్ అండి. నేను చేసిన పద్ధతిలో ఒకసారి కానీ చేశారంటే ముద్ద ముద్దలో ఆ రుచిని మాటల్లో వర్ణించలేమండి, అంత కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ప్రాన్స్ కర్రీ చేయడానికి ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అదనంగా ఉంటేనే కూరలు అనేటివి రుచిగా ఉంటాయి. ఒకవేళ మీరు తక్కువ తినేపాటైతే 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేపుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా ఎర్రగా వేపుకున్నాం కదా, మనం చేసే ఈ కర్రీకి ఇలా ఎర్రగా వేగితేనే రుచి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసి శుభ్రంగా 1కి 2 సార్లు కడిగిన అరకిలో రొయ్యలు ఇలాగ మనం ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టేసి 2 సార్లు శుభ్రంగా కడిగితే మనకు నీసు వాసన అన్నది రాకుండా ఉంటాయి రొయ్యలు. ఇప్పుడు ఇందులో 2 రెబ్బలు కరివేపాకు, ఇప్పుడు ఇందులోనే 6-7 పచ్చిమిర్చి చీలికలు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10 నిమిషాలు మగ్గించుకుందాం. ఇలాగ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకుంటేనే రొయ్య అన్నది లోపలికంట మెత్తగా ఉడికి మనకు తినేటప్పుడు వెన్నపూస ముక్కలాగా సాఫ్ట్గా ఉంటుంది. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద size tomato puree, table spoon కారం, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక 50 ml నీళ్లు పోసుకొని మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదండి, మనము జీడిపప్పు కానీ కొబ్బరి కానీ ఇలాంటివి ఏవి వాడకపోయినా అసలు ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ చూడండి ఎలా ఉందో, అసలు ఆ గ్రేవీ చూడండి, ఆ రొయ్య చూడండి అసలు ఎలా ఉందో. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామన్నంత ఎమ్మీగా ఉంది కదా. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే దీన్ని చూస్తూ ఇలా ఆగలేకపోతున్నా అండి, ఒక పట్టు పట్టేయాల్సిందే వెళ్ళి.